అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నావు అమ్మా?
అప్పాలు.
ఇప్పుడెందుకు అప్పాలు?
అప్పాలు తొలి ఏకాదశి అంటే కంపల్సరీ చేసుకోవాలి, కంచుడు పెట్టాలి.
ఏమేమి అప్పాలు చేస్తాను ఇవాళ?
అంటే ఏంటి అంటే ఇవి గారెలు, పప్పు అవి వేసి బిల్ల వక్కలు గారెలు, కారపూసలు, చెకోడీలు,
స్వీట్?
స్వీటు లడ్డు, బూందీ లడ్డు.
ఓకే. ఇందులో ఏమేమి వేసినావే?
బొబ్బరి పప్పు, నువ్వులు, కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర, కారం కొంచెం సరిపోద్ది, ఎక్కువ ఏమద్దు, ఉప్పు. వాటర్ వేయకముందే కలుపుకోవాలి పొడి.
పిండిలో ఏమేమి కలిపి పట్టించినావు?
ఇది గారెలకు ఏం అవసరం లేదు. బియ్యం కడిగేసి మంచిగా చేసి శుభ్రంగా కడిగి ఎండలు ఎండబెట్టాలి. నీడకు ఎండబెట్టుకొని మంచిగా పట్టించుకోవాలి.
వేడి నీళ్ళ?
వేడి నీళ్ళు చేస్తే మంచిగా ఉంటాయి. అంతే కలపాలి. కలిపి కొంచెంసేపు ఉంచుకొని ముద్దలు చేసి ఇట్లా పెట్టి చిన్న చిన్న ఉండ ఇట్లా ముద్దలు గింత గింత.
అవి చల్లటి నీళ్ళ?
సరే, మనం పిండి ఇట్లా విసుక్కోవాలి మామూలుగా చేసేటప్పుడు తేప కింద.
మొత్తం పిండి అంతా ఒకటేసారి ముద్దలాగా చేయొద్దా?
ఆహా, ఇట్లా వేడి నీళ్ళు పోసి ఇట్లా వేసుకున్నాం కదా ఇక. తర్వాత కొంచెం వాటర్ పడితే వేసుకోవచ్చు, లేకుంటే లేకుంటే కొంచెం కొంచెం ఇట్లా విసుక్కొని మనకు ఆ గారి ఉంటుంది కదా, ఎంత అయితే అవుతుంది ముద్ద, ఎక్కువ బాగా మందం రాకుండా.
కవర్ మీద వేసి ఒత్తుకున్నాడా?
అంతే. అద్దది లేదా?
పూరి ప్రెస్.
పూరి ప్రెస్తో
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకో.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకో. పండగలు ఏకాదశికి ఎదుగుతాయి, ఉగాదికి ఉడుకుతాయి అన్నట్టు. ఇది ఏకాదశి, దీంతో ఇక నెలకొక్క పండగ వస్తుంది. మన తెలంగాణలో కంపల్సరీ తొలి ఏకాదశికి కంచుడు పెట్టాలి, అంటే మంచిది అని పెద్దలు అంటారు. అంతే, నేను చేస్తా.
ఇది కరెక్ట్ కాదు, కవర్ పలచగా. ఇది పలచగా మనం
కారపూసలు అయినాయా అమ్మ?
అదే అనుకుంటున్నాను. అల్లం ఎక్కువ అవుతుంది, ఎంత.
ఏం చేస్తున్నావు అమ్మ?
ఆ?
ఏం చేస్తున్నావు?
రవ్వ లడ్డు.
బూందీ లడ్డు.
రవ్వ లడ్డు.
అందులో అవసరం లేదు.
మార్నింగ్ అప్పాలు చేయడం స్టార్ట్ చేసినాం. అవి చేసేసరికి నైట్ అయిపోయింది. అండ్ మీ ఇంట్లో పండక్కి ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.